హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దుటిదనమాట. నిన్నైతే శనివారం కదండి. నిన్న టిఫిను, ఇంకా మధ్యాహ్నంకి, ఇంకా లంచ్ బాక్స్లకి ఏం చేశాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పప్పొంగలి, పచ్చి పులుసు. అందరూ వెరైటీ వెరైటీ కూరలు చేసి ఉండొచ్చు, కానీ పచ్చి పులుసు అనేది ఈ కాంబినేషన్లో ఎవరు చేసి ఉండరని నేను అనుకుంటున్నాను. ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి ప్రత్యేకంగా అనిపిస్తుంది కదండి, అలాగనమాట. ఇదైతే పొంగలైతే మటుకు అందరు చేసుకుంటారులేండి, పచ్చి పులుసు అయితే మటుకు కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు కాబట్టి మీ అందరితో షేర్ చేయాలనిపించింది. అయినా కూడా అడుగుతూ ఉంటారు కదా, అక్క మాకు కూడా షేర్ చేయండి అక్క అని చెప్పి, అందుకని చెప్పి వీడియో తీసానమాట. నిన్న పొద్దునైతే హడావిడి హడావిడి అండి. పొద్దున్నే ఇంకా శనివారం అంటే ఇంకా చెప్పనక్కర్లేదు. అయినా కూడా వీడియో తీయడానికి స్టాండ్ పెడదాం అనుకున్నాను. స్టాండ్ పెడితే అడ్డంగా ఉంటుందని చెప్పి ఇంకా చేత్తోనే పట్టుకొని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానమాట. పూర్తిగా డీటెయిల్గా అక్కడే పెట్టి వీడియో అయితే తీయలేదు, అందుకే అటు ఇటు అనిపిస్తూ ఉంది, ఏమీ అనుకోకండి. ఇంకా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మటుకు బియ్యం అయితే ఒక గ్లాసుకి ఒక గ్లాసు పెసరపప్పు అయితే వేస్తాను ఎప్పుడు కూడా నేను. ఎందుకంటే ఆ పప్పు అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. లేకుంటే బియ్యం ఎక్కువ వేసేసాం అనుకోండి, మామూలు అన్నం సంగటం ఏదో ఒకటి తిన్నట్టు అనిపిస్తుంది కదా. అందుకని చెప్పి ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు వేసి చక్కగా కడిగి ఇంకా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఎర్రగడ్డలు, టమాటాలు ఇవన్నీ వేసుకోవచ్చండి, కాకపోతే మా లడ్డుగాడు తినడనమాట. ఇంకా ఏరడానికే టైం అంతా సరిపోయిద్ది అక్కడే అని చెప్పి టమాటా, పచ్చరికాయ, కరివేపాకు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర తిరగమాతలకు వేసేసి మంచిగా ఈ పెసరపప్పు బియ్యాన్ని కడిగాం కదా, అవి కొంచెం నానిపోయి ఉంటాయి. ఇంకా కరెక్టే అత్తేసరు అంటారు కదా, అలా పెట్టకుండా ఇంకొక ఒక టీ గ్లాస్ ఎక్స్ట్రా నీళ్ళు పోసామనుకోండి, అలా అన్నము కాకుండా ఇలా సంగటి కాకుండా కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా అదైతే పొయ్యి మీద అయితే పెట్టేసినాను. ఇంకా ఇక్కడ పచ్చి పులుసు కోసం అయితే ఇంకా ఇదిగోండి టమాటాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, ఇంకొక పచ్చిమిరపకాయ అయితే తీసుకున్నాను అనమాట. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి పచ్చి పులుసులో, ఒక్క పచ్చిమిరపకాయ వేసుకున్నా కూడాను. ఇంకా చింతపండు ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే కుక్కర్లో వేస్తున్నానండి. చాలా అంటే చాలా టైం పట్టిద్ది కదా, పొద్దున్నే టిఫిన్ దగ్గర వాకిళ్ళు కడిగి ముగ్గు పెట్టి ఇల్లులన్నీ జిమ్ముకొచ్చి ఇంకా ఆ పనులు ఈ పనులు అనుకుంటా గిన్నెల దగ్గరికి వెళ్ళి ఇంకా హడావిడి హడావిడి కదా. అందుకని చెప్పి కుక్కర్లో వేసాను అనుకోండి, ఒక మూడు విజల్లు వచ్చి లేకుంటే ఒక నాలుగో ఐదో విజల్లు వచ్చిన తర్వాత ఆపేసి చక్కగా ముద్దకంతో మెదిపేసుకుంటే ఇంకా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. అందుకని చెప్పి కుక్కర్లో వేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే మటుకు ఆవాలు, జీలకర్ర, ఇంకా తాలింపు గింజలు ఏమైనా వేసేసుకుని, కాకపోతే మెంతులు అనేటివి ఒక కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మెంతులతో పాటు ధనియాలు కూడాను, ఇవి రెండు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అన్నీ చిటికలు అన్నీ వేసుకుంటాం కదా, ఈ యొక్క ఒక స్పూన్ నిండుగా వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మనం ఎన్ని ఎంత పచ్చి పులుసు కావాలో అన్ని వేసుకుంటే సరిపోయిద్ది, కారానికి సరిపడా. ఇంకా చక్కగా అన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎలాగైతే ఉందండి వీడియో అనేది. మీ అందరికీ thank you so much చెప్పలేదని మాత్రం ఆలోచించమాకండి. మీ అందరికీ ఎప్పుడూ thank you చెప్పకుండా అస్సలు ఉండను అనమాట.
అందరికీ thank you so much అండి. వీడియోస్ని మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారనమాట. ఎవరినన్నా ఒకరిని మనం అభిమా అభిమానించామనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారనేది నన్ను చూస్తేనే అర్థం అవుద్ది అనమాట. నేనైతే మీ అందరినీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీరు మాట్లాడే మాటలు, మీతోటి మాట్లాడే నేను మాట్లాడే మాటలు అన్నీ కూడాను లైవ్ చేయడం చాలా మంచిదైందనమాట. అందరం ఒక ఫ్యామిలీ లాగా మంచిగా పరిచయం అయ్యామండి అందరం కూడాను. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు. ఇప్పుడు ఈ పనులు చేసుకుంటా ఉంటాను కదండి, ఆ పనులు చేసుకునేటప్పుడు కూడా మీ ఆలోచనలే వస్తాయన్నమాట. ఇలా మాట్లాడారు కదా, వాళ్ళు అలా మాట్లాడారు కదా అని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఏదైనా వంట చేయాలి, ఏదైనా చేయాలి అని అనిపించినప్పుడు వెంటనే అరే వీళ్ళు అడుగుతారు, అక్క మాకు వీడియో షేర్ చేయొచ్చు కదా అక్క అంటారు కదా మీరు. అందుకని చెప్పి వెంటనే అరే వీడియో చేయాలి కదా, వీడియో షూట్ చేసి పెడితే వాళ్ళకు కూడా ఉపయోగపడిద్ది కదా, వాళ్ళు చూసి వాళ్ళు ఇలా చేసింది అక్క, సరేను మేము కూడా చేస్తాము అని అనుకుంటారు కదా అని చెప్పి చేస్తానన్నమాట. ఈ మధ్య మీ అన్న కూడా, మీ బావ అంటారు, మీ అన్న అంటారు, ఇంక తమ్ముడు అంటారు, అన్ని రకాలుగా పిలుస్తారు కదా. ఆయన కూడా బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారనమాట. వీడియో తీసి పెట్టే అంటే తీసి పెడతాడు. కాకపోతే పొద్దున్నే డ్యూటీలో ఉంటారు కదా, అలాంటప్పుడు నేనే ఇంకా కుస్తీ పోటీలు పడతానమాట. నిన్నైతే పొద్దున్నే ఇంకా డ్యూటీలో ఉన్నారు ఆయన అయితే మటుకు, ఇంకా నైట్ డ్యూటీలో ఉన్నారనమాట. ఇంకా ఆయన వచ్చేసరికి తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా ఆ లోపల టిఫిన్ అన్నీ రెడీ అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇంకా నేనే చేసేస్తానమాట. అలాంటప్పుడు ఇంకా పెసరపప్పు ఇదంతా మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఉప్పేస్తానండి. ఫస్ట్లోనే ఉప్పేసామనుకోండి, ఉప్పేసినప్పుడు అది కొంచెం పెసరపప్పు ఉడకకుండా గట్టిగా ఉంటుంది. అందుకే ఉడికిన తర్వాత వేస్తే మంచిగా కలిసిపోయిద్ది అనమాట. ఇంక ఇలాగైతే పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. నవరాత్రుల టైంలో మనం పొంగల్ పెడతాం కదా, కట్టె పొంగల్ పెడతాం అమ్మవారికి. అలాంటప్పుడు కూడా సేమ్ ఇంతేనమాట. కాకపోతే తిరగమాతలో తాలింపుకి నెయ్యి వేసి ఇంకా టమాటా అనేది అవాయిడ్ చేసేస్తానమాట. మామూలుగా ఇలాగే మిరపకాయలు ఇంకా మిరియాలు అన్నీ వేసి చేస్తానమాట. ఇంకా అలాగైతే పొంగల్ అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేస్తానండి. ఇదిగో అదిగో అని మనం మాట్లాడుకునే లోపల ఈ కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. పచ్చిపులుసుకు పెట్టింది. ఇంకా ఆ పచ్చిపులుసు కోసం పెట్టిన దాన్ని అయితే ఇంకా దానిలో ఉన్న నీళ్ళు అయితే పక్కనైతే వంచేసి పెట్టేస్తానండి. చాలామంది పల్లెటూరులో చూస్తూ ఉంటారు, ఇప్పుడైతే మటుకు ఎక్కడ నిలబడితే అక్కడ ముద్దకంతో గరాగరా తిప్పేస్తున్నారు కదండి. ఏదైనా పప్పు అయినా ఏదైనా మెదపాలి ఆకుకూర అలాంటిది అనుకున్నప్పుడు కూర్చొని రెండు కాళ్ళ సందున పాదాల దగ్గర క్లాత్ తోటి పట్టుకొని ముద్దకంతో ఎనిపేవాళ్ళు నేల మీద కూర్చొని. అది గుర్తుందా మీలో ఎవరన్నా చేస్తారా అలాగా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని ఎక్సర్సైజులు మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఉరుకులు పరుగులు టైంలో ఏదంటే అది హడావిడి హడావిడిగా చేసేస్తూ ఉంటాం కదా మనము. ఇలాంటివన్నీ కూడా గుర్తుంటాయి, తెలుసుంటాయి, కానీ పాటించడానికే ఒళ్ళు బద్ధకం అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇంక ఇలాగ నీళ్ళన్నీ వంచుకొని మెదిపేసుకొని ఉప్పేసుకొని ఇంకా అయ్యే నీళ్ళని మనం పోసేసుకుంటే పచ్చి పులుసుకి రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో ఎర్రగడ్డలు అయితే వేసుకోవచ్చండి. కాకపోతే పెసరపప్పు పొంగల్ కదా, పొద్దున్నే కదా అని చెప్పి ఎర్రగడ్డ అయితే వేయలేదనమాట. ఇదే నేను పొంగల్లో వేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువే ఉంది కదండి. ఇంకా మధ్యాహ్నంగా కూడా అన్నంలో తినేటప్పుడు దీంట్లో ఎర్రగడ్డలు అయితే కోసేసి, అదేలేండి మీరు అంటారు కదా ఉల్లిపాయలు అని చెప్పి అవి అయితే కోసి వేసినాను అనమాట. భాషతో పెద్ద సమస్య అయిపోతుందండి అస్సలకి. నవ్వుకుంటున్నారు కొంతమంది నేను మాట్లాడే మాటలకి లైవ్లో అయితే మటుకు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మాటలు ఉంటాయి. ఇంక నేనైతే ఎర్రగడ్డలు అంటాం మా సైడ్ వచ్చేసి, మీరందరూ కూడా కొంతమంది ఉల్లిపాయలు అంటారు కదా, ఇంకా అవి అయితే వేసినాను అనమాట. చాలా అంటే చాలా నవ్వు వస్తుంది. అంగడి అంటాం కదా మేము, అంగడి అంగడి అంటాము. షాపును వచ్చి మీ సైడ్ అయితే మటుకు షాపు షాపు అంటారు కొంతమంది. ఏంది అంగడేంది అంగడేంది అంటారు, కొట్టుకెళ్ళాలి కదా అని అంటారు. ఒక్కొక్క తిప్పలు కాదండి, మామూలు తిప్పలు కాదు నాకైతే మటుకు. ఇంకా అలా ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని మాటలు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను మీ అందరికి కూడాను. ఇంకా టిఫిన్ పెట్టేటప్పుడైతే వీడియో అయితే తీయలేదనమాట, ఎందుకంటే అప్పుడు హడావిడి హడావిడి అయింది. ఇంకా గబగబా వేసి మా లడ్డుగడికి తినిపించి వాడిని అయితే స్కూల్కి పంపించాను. ఇప్పుడు తీసింది మాత్రం కొంచెం చల్లగా పోయింది, అందుకే పొగలు రావట్లేదండి. పొగలు వచ్చేటప్పుడు వీడియో తీయాలనుకున్నాను అనమాట. కొన్ని కొన్ని మనం తీస్తూ ఉంటాం కదండి వీడియోలు, అలాంటప్పుడు క్లారిటీ ఎక్కడ మంచిగా ఎక్కడ అనిపిస్తుంది అంటే మనం తీసే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. కొంతమంది ఇష్టపడడానికి కొంచెం పొగలు వచ్చినప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడు చూపిస్తే అది మనకి ఇష్టంగా అనిపిస్తుంది. అలా తీయాలని అనుకుంటాను అనమాట నేనైతే మటుకు. ఇంకా అది కుదరలేదు నిన్న, ఇలా లేటుగా. ఇంక మా వారు వచ్చిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇద్దరం కూర్చొని చెరికాసంతా ఆ పెసరపప్పు పొంగల్ని తినేసామన్నమాట. చాలా బాగుండిందండి టేస్ట్ అయితే మటుకు. పచ్చిరక వేయంగానే దాని టేస్ట్ అయితే మారిపోయిద్ది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి మా లడ్డుగాడికి క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, ఎన్నిసార్లు చెప్పుంటాను నేను, ఎన్నిసార్లు వీడియోని షేర్ చేస్తుంటాను, అయినా కూడా పదే పదే అడిగే క్వశ్చన్ ఏదైనా ఉందంటే క్యారెట్ రైస్ ఎలా చేస్తారక్క మీరు, ఒకసారి వీడియో పెట్టండి అని అడుగుతారు కదా. అదేనండి మీరు నా మీద చూపించే అభిమానం అనమాట. అందుకే నేను కూడా మీ అందరి అభిమానాన్ని నిలబెట్టుకోవాలి కదా. అందుకే ఇదిగోండి క్యారెట్ని మంచిగా తురిమేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో ఉండే తేమ పచ్చి వాసన పోయేంతసేపు ఇంకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా ముందుగానే అన్నం వండి పెట్టుకుంటాం కదా, ఆ అన్నం వేసేసుకొని ఇంకా మనకి ఉప్పు కారం పసుపు కరివేపాకు కొత్తిమీర వేస్తే కొత్తిమీర పుదీనా ఏదైనా కూడా మొత్తం వేసేసి మంచిగా సిమ్లో పెట్టుకొని కాసేపు, హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఇంకా చిటపట్లాడేటట్టు అన్నాన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ ఉంది చూడండి, మీరు అప్పుడే చెప్తారనమాట క్యారెట్ రైస్ మంచిగా కుదిరింది అని మీకే అనిపిస్తుంది. అలా రావాలన్నమాట. అలా వచ్చిందంటే క్యారెట్ రైస్ మంచిగా రెడీ అయిపోయినట్టేను. నేను ఎప్పుడు కూడానండి ఇలాగే చేస్తానన్నమాట, క్యారెట్ తురిమేసే చేస్తాను. ముక్కలు చేస్తే అది అన్నంలో కలవదు కదా, అందుకని చెప్పి ఇంక ఇలాగైతే మా లడ్డుగడికైతే చేసి పెడుతున్నాను. మాకైతే పెద్ద చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, ఆ చిక్కుడుకాయలు అయితే ఇంకా గింజలు ఉండే చిక్కుడుకాయలు బాగుంటాయి. అవన్నీ వలిచి నీట్గా కొంచెం ఉప్పేసి పొయ్యి మీద అయితే వేసాను అనమాట. అవి ఒక పక్క ఉడుకుతా ఉంది. నిన్నైతే మటుకు చాలా లేట్ అయిపోయిందండి వంట దగ్గరికి వచ్చేసరికేను. ఏంటో ఈ మధ్య అసలుకి ఒక్కొక్కసారి పని చేస్తున్నా కూడా పని వస్తానే ఉంటుంది. అందుకని చెప్పి నిన్నైతే మటుకు స్నానం చేసి ఇంకా పూజ చేసుకొని ఇంకా లేట్ అంటే లేటు పన్నెండు ముప్పై అయిపోయింది నేను చిక్కుడుకాయలు పెట్టే టైంకి కూడాను. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా వచ్చేసరికేను ఇంకే సరేలే అని చెప్పి మేము తర్వాత నిదానంగా తినొచ్చు. పచ్చిపులుసు ఆల్రెడీ ఉంది కదా, ఈ చిక్కుడుకాయ ఉడకబెట్టి తిరగబోసేస్తే అయిపోయిద్ది అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.